హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. సో ఈరోజు అయితే మన బావతో ఏంటంటే నామకరణంకి వెళ్తున్నాం అనమాట, మా ఫ్రెండ్స్ వాళ్ళ ఊరు అనమాట. సో మన సబ్స్క్రైబ్, మొట్టమొదటి సబ్స్క్రైబ్ అనమాట మా బావ. బావ కాదు, బావమరిది, కాకపోతే అక్క చేసుకున్నాడు, అందుకే బావ. ఈరోజు అయితే ఒరిస్సా ఆంధ్ర బార్డర్లో ఉన్నాం అనమాట. సో మన ఆంధ్ర ఒరిస్సాకి ఒక ఊరు ఉంటుంది అనమాట, కింద ఊర్లు అయితే ఉన్నాయి. అక్కడ మేము నామకరణంకి వెళ్తున్నాం అనమాట. చాలా దూరం ప్రయాణించి బైకుల మీద, పైగా వర్షం పడిపోయింది. అందుకని కాస్త వర్షం తగ్గిన తర్వాత ఇప్పటికే 1 గంట దగ్గర అవుతుంది, 12:30. సో మేము ఇంకా వెళ్తున్నాము, ప్రయాణం అయితే కొనసాగిద్దాం ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళి వివరాలన్నీ కూడా చూపిస్తాం మీకు, ఏ విధంగా అయితే భోజనాలు ఉంటాయి, తర్వాత మాకు అదే అక్కడికి వెళ్ళి అన్ని కార్యక్రమాన్ని కూడా చూపిస్తాను, ప్రయత్నం చేస్తాము. సో ముందుకైతే ప్రయాణం చేద్దాం.
స్టార్ట్ చేసి.
బియ్యం ఎందుకు బా తీసుకెళ్తున్నాం మనం?
బియ్యమా? నామకరణం ఇంటికి.
ఒట్టి చేతులతో వెళ్ళకూడదు కదా. ఓడమ్మా, మీరే బాగుందిరా, పప్పు, డ్రెస్సులు కూడా కొన్నట్టున్నారు. ఓడియమ్మ, బియ్యము మేమైతే తేయట్లేదు. సో ఫ్రెండ్స్, మేమైతే ప్రయాణం వెళ్తున్నాము. గాయ్స్, ఇప్పుడైతే మేమైతే తెచ్చినటువంటి రైస్ని అయితే కాస్త మేము రాయించుకోవడానికి వెళ్తున్నాము.
వాటర్ ట్యాంక్ అనుకుంటాను బా కదా.
Water tank.
అయ్యో, ఇంత బాగా వాటర్ వేస్ట్ అయిపోతున్నాయి బా. చూసారా? ఇది ఒరిస్సా ఆంధ్ర, ఇది ఒరిస్సా ఆంధ్ర కదా బా ఈ ఊర్లో?
డిస్ప్యూటెడ్.
డిస్ప్యూట్ ఏరియా కదా, అందుకనే అక్కడ ఒరిస్సా రాయబడి ఉన్నట్టున్నాయి. చూద్దాం. ఈ టాయిలెట్స్ వాటర్ ఇక్కడ మొత్తం వేస్ట్ అయిపోతుంది. వాటర్ ఇక్కడ టాయిలెట్ అనుకుంటా యూజ్ చేసేవారు ఎవరు లేరు. సో ఇవంతా కూడా స్కూల్ అనమాట, స్కూల్ అనుకుంటా, ఒరిస్సాది కదా బా. పైన ఇదైతే అనమాట ఊరు. ఒకసారి చూద్దాం రాబా, ఏదో ఉన్నట్టున్నాయి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే వేరే వీధికి వచ్చామన్నమాట. అంతా కూడా ఇల్లులు ఈ విధంగా ఉన్నాయి వీధి దగ్గర అయితే. ఇక్కడికి వచ్చి ఇది బాగున్నట్టు ఉంది బా. ఇంటింటికి నీరు రా, మాకు అవకాశం లేదు ఇక్కడ ఒరిస్సా ఆంధ్ర కదా, గవర్నమెంట్ అన్ని విధాలు. ఇక్కడ చూడు బా, మరీనా చాలా బాగుంది నీరు, మంచి నీరు అయితే స్వచ్ఛంగా ఉన్నట్టున్నాయి. కొండ నుంచి పారుతున్నాయి బా. ఒక టేస్ట్ చూద్దాం, బాగున్నాయి బా. ఇదైతే విలేజ్ అనమాట. ఇక్కడికి మనం వచ్చాము నామకరణానికి అనమాట. అన్ని రాయిపులు అన్ని అయిపోయి కాస్త విలేజ్ని చూపిద్దాం వ్యూ అనేసి మేమైతే స్లేప్ పైన వచ్చాము. అక్కడ చూపించు బాయ్, జీడి చెట్టు కదా, ఇంత బాగుంది, చాలా పెద్ద చెట్టు ఫ్రెండ్స్. బోలెడు జీడి చెట్లు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడిప్పుడే వర్షం తగ్గింది, సో అందుకనే మేమైతే ఇక్కడ చూడండి ముందుకు రాబా. విలేజ్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అక్కడక్కడ చూసారు పెంకుటిల్లు, కొన్ని డాబిల్లు ఉన్నాయన్నమాట. అన్ని కూడా సఫిషియెంట్గా ఉన్నాయి అనుకుంటాను. చాలా అయితే చాలా బాగుంది. సో మీకు ఎలా అనిపించింది అయితే కామెంట్ రూపంలో తెలియచేయండి.
భోజనాలు టైం అయ్యేసరికి అనమాట, భోజనాలకైతే అందరికి పిలిచారనమాట. కాస్త మేము అడ్డుకొని మా ఫ్రెండ్స్ అంతా కూడా కలిసి, బావమరిదిలు బావలంతా కూడా ఇక్కడ కలుసుకుని ఉన్నాము. సో చాలా బాగా కొద్దిగా రైస్, కొంచెం మాంసము, కొంచెం సాంబార్ అయితే పెట్టారు. చాలా అయితే చాలా బాగుంది. అలా వర్షం తగ్గుతూ ఉంటే ఆ యొక్క చల్లదనాన్ని తింటుంటే ఆ యొక్క ఎంజాయ్ వేరు అనుకుంటాను.
రాహెల్, రాహెల్ ఇంజి చిట్టిదర్సా? రాహెల్ ఎనాయ్?
రాయలసీమ.
రాయలసీమ ముద్దు బిడ్డ.
హార్కెన్ కాదు, కూనెటి. నీతల్ సిన్ కిద్దే.
కక్దు. నన్ను తిరగు ప్రస.
బస్తా పర్ యాత.
ఈ విధంగా ఫ్రెండ్స్, మేమైతే ఆ యొక్క ఫంక్షన్ని కార్యక్రమాన్ని చూసుకుని అయితే లాస్ట్లో ఉండైతే మేము చాలా మంచి అని మాట్లాడుకుని అయితే మేము బయలుదేరిపోయామన్నమాట మా గ్రామానికి. చూసారు కదా ఫ్రెండ్స్, మన వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. సో చిన్న నామకరణ ఫంక్షన్కి అయితే మేము ఈ యొక్క గ్రామానికి వెళ్ళామన్నమాట. ఇది ఒడిశా ఆంధ్రకు సంబంధించినటువంటి ఒక గ్రామం అన్నమాట. రెండు పక్కల ఫెసిలిటీస్ అక్కడ దొరుకుతూ ఉంటారు వాళ్ళ ప్రజలు అనమాట, అక్కడ ఉండే ప్రజలు. సో మన ఛానల్ మాత్రం కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. మరొక మంచి కొత్త కొత్త వీడియోతో మీ ముందు కలుస్తూ ఉంటాను ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందు కలుస్తాను అనుకుంటున్నాను. అంతవరకు ఉంటాను, బాయ్.